క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, స్నేహితులారా, మీ అందరికీ మరొకసారి మన ప్రభు మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో శుభాలను తెలియజేస్తున్నాం. మనం లెంటి డేస్లో ఈరోజు 5వ దినము. ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని కొన్ని నిమిషంలో మనం ధ్యానం చేద్దాం. అపోస్తుడైన పౌలు హెబ్రీ సంఘానికి వ్రాసినటువంటి పత్రిక 9వ అధ్యాయము 14వ వచనాన్ని మనం ఈరోజు ధ్యానం చేయబోతూ ఉన్నాం. అపోస్తుడైన పౌలు హెబ్రీ సంఘానికి వ్రాసినటువంటి పత్రిక 9వ అధ్యాయము 14వ వచనాన్ని చదువుకుందాం. నిత్యుడగు ఆత్మ ద్వారా తనను తాను దేవునికి నిర్దోషినిగా అర్పించుకుని క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ పాదములకు వందనాలు. మరి యొక్క నూతన దినంలోనికి మమ్మల్ని నడిపించినందులకై, మా ప్రియులందరినీ క్షేమంగా ఉంచినందులకై, సజీవ లెక్కలో ఉంచినందులకై మీకు వందనాలు చెల్లిస్తూ తండ్రి, ఈ చదువుబడినటువంటి లేఖన భాగం ద్వారా మీరే మాతో మాట్లాడమని, మాకు బోధించమని యేసునామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి దైవజనమా, యేసుక్రీస్తు ప్రభు యొక్క శిలువ రక్తము మన మనస్సాక్షిని శుద్ధి చేసింది. ఏ విధంగా అనేటువంటి విషయాన్ని హెబ్రీ పత్రిక 9వ అధ్యాయం 14వ వచనం ఈ విధంగా మనకు తెలియజేస్తూ ఉంది. మన ప్రతి ఒక్కరికి కూడా, మానవులందరికీ కూడా మనస్సాక్షి అనేది దేవుడు పెట్టాడు. ప్రతి ఒక్కరి యొక్క మనస్సాక్షి అది నిజమా కాదా, అది పాపమా కాదా అనేటువంటి విషయము మనకి ఈజీగా తెలిసిపోతుంది. ఈరోజు వాస్తవంగా చెప్పాలంటే మనం పైకి ఏదైనా తప్పు చేసినప్పటికీ కూడా లోపల మన మనస్సాక్షి ఇది తప్పు అని గద్దిస్తూ ఉంటుంది. అయినప్పటికీ కూడా చాలామంది మనమంతా ఏం చేస్తూ ఉంటామంటే మన మనస్సాక్షిని అణిచిపెట్టి, నేను చేస్తుంది కరెక్టే, నేను చూస్తుంది కరెక్టే, నేను వింటుంది కరెక్టే, నేను మాట్లాడుతుంది కరెక్టే అని మనల్ని మనం మోసపుచ్చుకుంటూ ఉన్నాం. కానీ మనస్సాక్షి మన శరీరానికి విరుద్ధంగా ఉంటుంది. శరీరము క్రియలను చేస్తుంటే మనస్సాక్షి గద్దిస్తూ ఉంది. అయితే ఈ మనస్సాక్షికి సంబంధించి ఏదైతే మనస్సాక్షి చెప్తూ ఉందో ఆ మనస్సాక్షి ప్రకారంగా మనం కనుక మన జీవితాన్ని కనుక కరెక్ట్గా కట్టుకోకపోతే అది పాపం కింద, దోషం కిందనే కనిపిస్తూ ఉంటుంది చాలా విషయాల్లో. అయితే మనం కనుక ఇక్కడ గమనించినట్టయితే నిత్యుడగు ఆత్మ ద్వారా తనను తాను దేవునికి నిర్దోషినిగా అర్పించుకున్నటువంటి క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేస్తుందని చెప్పి ఇక్కడ దేవుని యొక్క వాక్యము తెలియజేస్తూ ఉంది. మనస్సాక్షి మన మీద తప్పు మోపుతూ ఉంటే, ఆ మనస్సు పాపములో కలిసిపోతే, ఆ దోషం పాపం ఉందని మనం గ్రహిస్తే మనకి శుద్ధి చేసుకోవాలి. మన శరీరాన్ని ఒకవేళ మలినమైపోతే ఏ విధంగా స్నానం చేసి నీళ్ళ ద్వారా స్నానం చేసి ఏ విధంగా అయితే మనం శుద్ధి చేసుకుంటామో అలానే ఆత్మను కూడా మనము శుద్ధి చేసుకోవాలి, అనుదినము శుద్ధి చేసుకోవాలి. ఇది ప్రతిదినము జరిగేటువంటి ప్రక్రియ. ఏదైనా చూడకూడదు చూసినప్పుడు, మాట్లాడకూడదు మాట్లాడినప్పుడు, లేకపోతే ఏదైనా దేవునికి ఆయాసకరమైనటువంటి పనులు మనం చేసినప్పుడు, దేవునికి వ్యతిరేకమైనటువంటి పనులు మనం చేసినప్పుడు మన మనస్సాక్షి మనల్ని గద్దిస్తుంది. అందుకని ఆత్మను కడుక్కోవాల్సిన అవసరం ఉంది, మలినమంటింది. కాబట్టి ఆ మనస్సాక్షిని కడుక్కోవాలి అంటే ఒకటే మార్గం, అది యేసుక్రీస్తు ప్రభు యొక్క సిలువ రక్తం మాత్రమే. ఇక ఏది కూడా శుద్ధి చేయలేదు. ఏది కూడా ఈ లోకంలో నీటి ద్వారా మన మనసును శుద్ధి చేసుకోలేం కదా, కనపడదు కదా, ఆత్మ లోపల ఉంటుంది. మరి ఎట్లా కనపడుద్ది? కానీ ఆత్మను మనసును మనం శుద్ధి చేసుకోవాలి అంటే ఆ నిశ్చయత, ఇదిగో నేను పాపములో నుండి తప్పించబడ్డాను, నేను పాపములో నుండి విడిపించబడ్డాను, నేను ఇదిగో ఈ ఆలోచన ద్వారా లేకపోతే తలంపు ద్వారా ఈ కార్యం చేసినందువల్ల నేను ఏదో మేలుకరమైనటువంటి పని చేసినంత మాత్రాన పాపం పోదు కదా. మరి ఆ పాపం పోయింది నాలో అనేటువంటి నిశ్చయత మనకి ఎప్పుడు కలుగుతుంది? చూడండి ఒకసారి యోహాను రాసినటువంటి మొదటి పత్రిక, యోహాను రాసినటువంటి మొదటి పత్రిక 1వ అధ్యాయము 9వ వచనం, 7 నుండి చదువుతాను చూడండి. అయితే ఆయన వెలుగులో ఉన్న ప్రకారం మనమును వెలుగులో నడిచిన యెడల ఆయన మనము అన్యోన్య సహవాసము గలవారమయ్యుందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేస్తుంది. 9వ వచనంలో మరి మనస్సాక్షిలో మనకు మన దోషం మనకి మన హృదయంలో మన దోషం పెట్టుకొని పైకి భక్తి కలిగిన వారి వల్ల నటించినందువల్ల పెద్ద ప్రయోజనం ఏం లేదు. అందుకని ఆ మనస్సాక్షి మీద లేకపోతే మనసులో ఉన్నటువంటి ఆ దోషము పాపం పోవాలంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు రక్తం మాత్రమే మనల్ని పవిత్రం చేస్తుంది. 1వ అధ్యాయము యోహాను రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 9వ వచనంలో అంటాడు, మనము మన పాపములను మనం ఒప్పుకొని ఎడల. 8వ వచనంలో చూస్తే మనం మన పాపము లేని వారమని చెప్పుకునే ఎడల మనలను మనమే మోసపుచ్చుకుందాము మరియు మనలో సత్యం ఉండదు. ఈరోజు మనం ఏం చేస్తున్నామంటే పైకి భక్తి కలిగిన వారిగా మనం కనిపిస్తాం, బైబిల్ పట్టుకుని వెళ్తాం చక్కగా, మంచిదే, దేవునికి స్తోత్రం, కానుకిస్తాం, ఆరాధన చేస్తాం, ప్రార్థన చేస్తాం, పాట పాడతాం, వాక్యం చెప్తాం, అంతా బాగానే ఉంది, వెరీ గుడ్. కానీ లోపల అంతరంగం కలుషితం అయిపోయింది, అంతరంగం మనస్సు బాగలేదు. ఆ అంతరంగాల్ని శోధించేటువంటి దేవుడున్నాడు పైన. లోపల మన ఆత్మను, దేవుని యొక్క ఆత్మను మనలో పెట్టాడు. కాబట్టి ఆత్మ కూడా మనకు వ్యతిరేకంగానే మాట్లాడుతుంది, మనతోనే మాట్లాడుతుంది. ఇదిగో నీవు ఈ తప్పు చేసావు, ఇదిగో నీవు ఈ పాపంలో ఉన్నావు అనే విషయాలు. మరి ఆ మనస్సాక్షి ఆ దోషం పోయింది అనేటువంటి నిశ్చయత మనకు ఎలా కలుగుతుంది అంటే 9వ వచనంలో మనము మన పాపములను ఒప్పుకోవాలా ప్రభు దగ్గర. ప్రతిరోజు మన ప్రార్థనలో మనం ఏదైనా తప్పిదము దోషము చేసినప్పుడు అది మనస్సాక్షి మనల్ని గద్దిస్తున్నప్పుడు మనం ఆ మనస్సాక్షికి లోబడి, దేవునికి లోబడి, దేవుని యొక్క వాక్యాన్ని అనుసరించి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి మన పాపములను గనక మనం ఒప్పుకుంటే ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు గనక మన పాపములను రక్షించి సమస్తమైనటువంటి దుర్నీతి నుండి, ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు. ఆయనలో ఏ పాపము లేదు. ఆయన దగ్గరికి వచ్చేటువంటి వారిని ఎవరిని కూడా త్రోసివేసేటువంటి దేవుడు కాదని లేఖనాల్లో రాయబడి ఉంది. కనుక ఆయన మన పాపములను క్షమించి, ఆయన క్షమించడానికి సిద్ధ మనసు కలిగినటువంటి వాడు ఎల్లప్పుడూ కూడా. యెరూషలేమా, యెరూషలేమా, ప్రవక్తలను చంపుచూ ఉండదానా, రాళ్లతో కొట్టి చంపుచూ ఉండేదానా, కోడి తన పిల్లల క్రిందకు, తన రెక్కల క్రిందకు పిల్లలను ఎలాగూ చేర్చుకోవాలని నేను ఉంటునో అలాగే నేను ఎన్నో మార్లు చేర్చుకొని ఉన్నానని కానీ మీరు నా దగ్గరికి రాలేదంటాడు. అలానే దినమంతయు నా రెండు రెక్కలు, నా రెండు చేతులు చాపి మీకోసం ఎదురు చూస్తున్నానంటాడు. ప్రభు మన కోసం ఎదురు చూస్తున్నాడు. మనకు తెలుసు, తప్పిపోయినటువంటి కుమారుని యొక్క కథలో తండ్రి దూరం నుండి కుమారుని చూసి ఏ విధంగా పరిగెత్తుకుంటూ వచ్చి, ఇంట్లో నుండి పరిగెత్తుకుంటూ వచ్చి కుమారుని దగ్గరికి తీసుకొని కౌగులించుకొని ముద్దు పెట్టుకొని, ఇతనికి ప్రశస్త వస్త్రము కప్పండి, ఇతనికి ఉంగరం పెట్టండి, ఇతనికి చెప్పులు తొడగండి అని ఏ విధంగా అయితే తండ్రి తన ప్రేమను వెల్లడి చేశాడో, ఈరోజు పాపం చేసినటువంటి నిన్ను నన్ను కూడా దేవుడు తిరిగి తన దగ్గరికి తీసుకోవడానికి ఆయన తిరిగి మన దగ్గరికి వస్తూ ఉన్నాడు. యేసుక్రీస్తు రక్తం మాత్రమే మన పాపాలను తీసివేయగలదు. మన పాపాలను మనం ఒప్పుకోవాలా. మన పాపాలను ఆయన దగ్గర, ఆయన పాద సన్నిధిలో ఒప్పుకుంటే ఆయన నీతిమంతుడు కాబట్టి, నమ్మదగిన వాడు కాబట్టి, ఆయన మన పాపాలను క్షమించేటువంటి దేవుడు కాబట్టి సమస్తమైనటువంటి దుర్నీతిలో నుండి మనల్ని పవిత్రులుగా చేస్తాడు. ఇంకో విషయం తెలుసా? మన పాత నిబంధన కాలంలో ఆవరణము, మందిరము యొక్క స్ట్రక్చర్ ఎట్లా ఉండిద్ది? ఆవరణము, పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలము. ఆవరణంలోనికి ఎవరైనా రావచ్చు, బలులు అర్పించవచ్చు. కానీ పరిశుద్ధ స్థలంలోనికి లేవీలు మాత్రమే ఉండాలా, సేవకులు మాత్రమే ఉండాలా. అతి పరిశుద్ధ స్థలంలోనికి ప్రధాన యాజకుడు సంవత్సరంలో ఒక్కసారి మాత్రమే తనది కానీ వేరొక రక్తమును చేత పట్టుకొని పోవాలా. కానీ ఈరోజు అతి పరిశుద్ధ స్థలములోనికి దేవుని, జీవము కలిగినటువంటి దేవుని దర్శించడానికి, దేవుణ్ణి సేవించడానికి ఈరోజు నీకు నాకు అర్హత కలిగిందంటే అది యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో కార్చినటువంటి అమూల్యమైన, నిర్దోషమైన, నిష్కళంకమైన రక్తము ద్వారా మాత్రమే మనము విమోచించబడ్డాం పాపములో నుండి. ఈరోజు మనం చేయబోయేటువంటి పాపములకు కూడా, పాపాలు చేస్తారని చేయకూడదని, చేయాలని కాదు చెప్తుంది. ఒకవేళ పొరపాటును చేసామేమో, ఒకవేళ మన మనస్సాక్షి మనల్ని గద్దిస్తున్నప్పుడు కూడా ఇంకా పాపంలోనే ఉంటున్నామేమో, ఈరోజు ఆ పాపంలో నుండి విడిపించబడాలని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు 2025 సంవత్సరాల కింద శిలువ మీద చేసినటువంటి ఆ గొప్ప త్యాగము, ఆ గొప్ప బలి, ఆ యొక్క అమూల్యమైన రక్తం కార్చబడడం ద్వారా ఈరోజు మనం నీతిమంతులుగా తీర్చబడ్డాం. ఇంకా ఇంకా పాపం చేస్తుంటే ఆ రక్తము మనల్ని కడగడానికి సిద్ధంగా ఉంది. ఈరోజైనా మనం గనక మన ప్రభువుని మనం సేవిస్తూ ఉంటే, మన ప్రభువుని మనం గనక మన ప్రభు దగ్గరికి రాగలిగితే, మన పాపాలను ఒప్పుకుంటే ఆయన మన మనస్సాక్షిని కూడా శుద్ధి చేస్తాడు. సిలువ రక్తము మన మనస్సాక్షిని శుద్ధి చేసిందని విషయాన్ని దేవుడు ఈ మాటల ద్వారా మనకు తెలియజేస్తున్నాడు. ప్రభు ఈ మాటలు దీవించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ పాదములకు వందనాలు, మీకు స్తోత్రాలు. ఈ ఉదయకాలం మీరు ఇచ్చినటువంటి యొక్క శ్రేష్టమైనటువంటి వర్తమానం ద్వారా మీరు మాతో మాట్లాడినందులకై వందనాలు చెల్లిస్తూ, తండ్రి, మా యొక్క ప్రతి పాపమును మేము కనుక ఒప్పుకుంటే మీరు నమ్మదగిన వాడు, నీతిమంతుడు కాబట్టి సమస్తమైనటువంటి దుర్నీతిలో నుండి మమ్మల్ని విడిపించి తప్పించేటువంటి గొప్ప దేవుడై ఉన్నాడు. నిత్య జీవానికి వారసులు చేసేటువంటి దేవుడై ఉన్నాడు ప్రభా. ఈ ఉదయకాలం మీరు తెలియజేసిన మంచి మాటలను బట్టి వందనాలు చెల్లిస్తూ మా ప్రియులందరినీ ప్రభా మీరు దీవించండి, ఆశీర్వదించండి. వారి పనులు, రాకపోకలు, ప్రయాణాల్లో వారి కుటుంబాలను ప్రభా నీ కృపలో భద్రపరిచి కాపాడి క్షేమాన్ని, సమాధానాన్ని అనుగ్రహించమని యేసుక్రీస్తు జీవము గల పరిశుద్ధ నామములో మిక్కిలి వినయంగా ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ God bless you all.